మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే, అందోల్ మార్కెట్ యార్డ్లో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించిన మంత్రి చివరి గింజ ధాన్యం వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. దళారులను నమ్మి రైతులు మోసపోవద్దు. రాష్ట్రం ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం అని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. బుధవారం అందోల్ మార్కెట్ యార్డ్లో సంగారెడ్డి జిల్లా పౌర సరఫరాల సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షపాతి అన్నారు. రైతులు పండించిన ప్రతి వరి గింజను కొనుగోలు చేస్తామన్నారు. దళారులను నమ్మి రైతులు మోసపోవద్దన్నారు. సంగారెడ్డి జిల్లాలో రెండు వందల పదహారు కొనుగోలు కేంద్రాల వద్ద వరి ధాన్యాన్ని ప్రభుత్వం నిర్దేశించిన ధరకు కొనుగోలు చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సన్న రకం ధాన్యం పంటల సాగును ప్రోత్సహించేందుకు క్వింటాలకు ఐదు వందల రూపాయల వరకు బోనస్ను అందిస్తున్నామన్నారు.
ప్యాక్సే కానీ డీసీఎంఎస్ కానీ కొత్తగా మనము ఫార్మర్స్ ప్రొడక్షన్ ఆర్గనైజేషన్ అంటే రైతులు స్వతహాగా ముందుకొచ్చి రైతులు స్వతహాగా ముందుకొచ్చి వాళ్ళు కొనుగోలు కేంద్రాన్ని మేము ఏర్పాటు చేసుకుంటామంటే దాన్ని ప్రోత్సహించి వాళ్ళు ఏర్పాటు చేసుకునే దిశగా ప్రభుత్వం అనుకూలంగా ఉందనే విషయాన్ని కూడా మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఇది మొదటిసారి రైతులేగా ప్యాక్సే కానీ లేకపోతే మన ఐకేపీఏ కానీ ఐకేపీ కానీ డీసీఎంఎస్ఏ కానీ ఇవన్నీ కాకుండా ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో రైతులు స్వతహాగా మేము కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటామంటే వాళ్ళకి అనుమతి ఇవ్వడము, వాళ్ళకి సహకరించడము, అన్ని పరికరాలు సమకూర్చి వాళ్ళకి ఇవ్వడం అనేది బాధ్యత ప్రభుత్వాన్ని. కనుక ఇది ఒక వినూతనంగా ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. కనుక రైతులందరూ కూడా ఇంకా మీకు కొనుగోలు కేంద్రాలు కావాలన్నా, స్వతహాగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకుందామన్నా మీరు ముందుకు రండి. ఇది మీ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కనుక మీ అందరికీ సంపూర్ణంగా ఈ ప్రభుత్వం ఒక సహకారం ఉంటుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ప్రత్యేకంగా నా నాయకులకు, రైతులకు మరీ మరీ ప్రత్యేకంగా మన మంత్రి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, సార్ ఒకసారి వ్యవసాయ మంత్రి కూడా చేశారు.
నలభై వేల ఎకరాల సాగు తీసుకురావడం, అప్పటి నుంచి సింగూర్ కెనాల్ మాకు అలవాటైంది ఈ ప్రాంతానికి.
మళ్ళీ ఈ మధ్య కాలంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రాల సంఖ్య పెంచుకోవడం, కొనుగోలు కేంద్రాల సంఖ్య పెంచుకోవడము, దానికి తోడు ప్రధానంగా మనం తీసుకున్న నిర్ణయం ఏంటంటే సన్నాలను ప్రోత్సహించడం.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.